నా పేరు రఘునాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి గారిపల్లి, కోటవారి హెడ్ క్వార్టర్స్, పి కొత్తకోట మండలం, చిత్తూరు డిస్టిక్. గత మేము పది సంవత్సరాలుగా టమాటా వేస్తున్నాము. ఆ, టమాటా వేసినప్పటి నుండి సింజెంటా కంపెనీ యూజ్ చేస్తున్నాము. దాంట్లో వెలుమాఫ్లెక్స్ తర్వాత క్వాంటిన్స్ రెండు కలిపి థర్టీన్ డేస్ లోపల డ్రించింగ్ చేస్తున్నాము. ఆ, లీఫ్ మైల్ కానీ దోమ కానీ ఇవన్నీ కంట్రోల్ అయ్యి తో- స్టామినా బాగా వస్తుంది, స్ట్రెంత్ బాగా వస్తున్నాయి. అందరికీ నాతో పాటు పక్క రైతులకు కూడా అందరికీ ఇంట్రడ్యూస్ చేసి సింజెంటా కంపెనీలు వాడుతున్నామని చెప్తున్నాము. అది వెలిమోప్లెక్స్ వాడడం వల్ల వేరు వ్యవస్థ పెరిగి తో- తో చెట్టు అనేది డెవలప్మెంట్ బాగుండి అన్ని విధాల పంట బాగా దిగుబడి వస్తున్నది. అందుకే నాతోటి రైతులకు మొత్తం అందరికి ఇంట్రడ్యూస్ చేసి ఈ ఐసీ ఇది సింజెంటా కంపెనీ ప్రొడక్ట్స్ అన్ని వాళ్ళు అల్లిక కానీ మళ్ళీ ఇది క్వాంటీన్స్, ఇంకా ఇది పోలియో గోల్డ్, అమిస్టార్ అమిస్టార్ టాప్, ఇంకా ఈ ఎవెనెస్ రెడ్ రెడ్ఎంఎల్ గోల్డ్, ఇవి న్యూ కొత్తగా రిలీజ్ చేసిన లాస్ట్ ఇయర్ ఊజికి
Ready. Percent.
ఎవిసెంట్ ఎవిసెంట్ ఇంకా సకల మొత్తం ప్రొడక్ట్స్ అన్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. దీనివల్ల మా పక్క రైతులకే కదా టోటల్ అందరికీ కూడా మంచి దిగుబడి వచ్చి ప- మేము యూజ్ చేస్తున్నాం కదా టోటల్ అదే యూజ్ చేస్తున్నాం. ప్రజెంట్ మా తోటలో ఉన్నాము. సార్ కూడా వచ్చారు. అది స్టార్టింగ్ వదలడం వల్ల మా ప్రాజెక్ట్ బ్రాంచెస్ కానీ అన్ని విధాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంకా ఇంట్రొడ్యూస్ చేసి నెక్స్ట్ వచ్చేది కూడా అదే ఆ, ఒక సింజెంటా కంపెనీ యూజ్ చేస్తామని చెప్పి సార్ గారికి నెక్స్ట్ అందరికీ పరిచయం చేసి అవే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు యూజ్ చేస్తామని చెప్పి చెప్తున్నాను.